హారిక గురించి టీడీపీ నేతలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మాజీ సీఎం జగన్ అన్నారు. హారిక గురించి అనకూడని మాటలు అంటున్నారని చెప్పారు. ఇంకో మూడేళ్లలో చంద్రబాబు ప్రభుత్వం పోతుందని, చంద్రబాబు ఏం చేయరని తెలిసి ఎవరూ కలవడం లేదన్నారు. మళ్లీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అన్నారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలన సాగుతుందన్నారు. తన మోచేతి నీళ్లు తాగే అధికారులనే పెట్టుకున్నారని, డీజీ స్థాయి అధికారులపై తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. ప్రజల గొంతు నొక్కాలని చంద్రబాబు చూస్తున్నారన్నారు. రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయన్నారు మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో రాజ్యాంగం మనుగడ ప్రశ్నార్థకంగా మారిందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయానక వాతావరణం ఉందని, ఎవరికి ఏ కష్టం వచ్చినా వైసీపీ ఒక్కటే స్పందిస్తుందన్నారు. ఏపీలో ప్రజాస్వామ్యం లేదన్న ఆయన ఏడాది పాలనలో సీఎం చంద్రబాబు ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. సూపర్ సిక్స్ సహా వన్ ఫార్టీ త్రీ హామీలిచ్చి ప్రజలను బాబు మోసం చేశారని చెప్పారు.
రాష్ట్రంలో ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారి కుట్రల నేపథ్యంలో, రెడ్ బుక్ రాజ్యాంగం వీటి నేపథ్యంలో రాష్ట్రంలో ఒక భయానక పరిస్థితి ఈరోజు వాతావరణము రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈరోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పలుకుతా ఉన్న పార్టీ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ ఏడాది పాలనలో ప్రజలకు తానిచ్చిన ఏ హామీని కూడా చంద్రబాబు గారు నెరవేర్చకపోగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడవ తారీఖున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్త ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చి రైతులకు తోడుగా నిలబడింది. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున కరెంటు ఛార్జీల బాదుడుపై ఏకంగా పదహైదు వేల కోట్ల రూపాయల బాదుడు, ఆ కరెంటు ఛార్జీల మీద నిరసన తెలుపుతూ డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున పోరుబాట నిర్వహించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మార్చి పన్నెండున యువత పోరు పేరుతో ఆ పిల్లలకు తోడుగా ఉంటూ ఈ హామీయే కాకుండా నిరుద్యోగ భృతి సంగతి ఏమిటి, సంవత్సరం గడిచిపోయింది, ఇస్తానన్నావు కదా ముప్పై ఆరు వేలు ప్రతి సంవత్సరం, దాని గతి ఏమిటి అని చెప్పి కూడా గట్టిగా నినదిస్తూ యువతకు తోడుగా ఉండి మార్చి పన్నెండో తారీఖున యువత పోరు నిర్వహించాం. జూన్ నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు చేసిన మోసాలను నిలదీస్తూ వెన్నుపోటు దినం కార్యక్రమం ద్వారా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వేలాది మంది బాధిత ప్రజలతో కలిసి చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టిన సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలనన్నీ కూడా చూపిస్తూ, ఎత్తి చూపిస్తూ, ఈ ఎగ్గొట్టిన ఈ బాకీల సంగతి ఏమిటి, మీరిచ్చిన బాండ్ల సంగతి ఏమిటి అని చెప్పి గట్టిగా నిలదీస్తూ జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేశాం.